ఈ పైపు మందానికి చుట్టూ పోయాలి. ఇక్కడ పైపు కాడ ఇది ఏర్పడకుండా ఉన్నది. ఇక్కడ కొద్దిగా పోతే
వడ్లు మస్తు ఆరినాయి కదా.
ఇక్కడ వచ్చి పెట్టిన అనుకో, మళ్ళీ ఇదంతా పోతున్నాడు కావాలి. కొద్దిగా కొద్దిగా పోతే
ఇదేంటి పందులు వచ్చినాయా ఇంట్లోకి కూడా?
ఇక రావా పందులు?
ఆ?
పందులకు రావాని
గదే మొత్తం అంతా.
పొలం మంచిగా ఉంటే పందులు వద్దులేడు.
హలో. ఆ, ఆ, టైం పడుతుంది ఇంకా. ఆ, ఆ, సరే నేను చెప్తా. ఉమ్, ఉమ్,
ఉందంటే
స ఆ, చెప్తా. నీకు ఎంతమంది ఉన్నారు
ఏంటి
ఎంతమంది ఉన్నారు?
ఆరుగురు, సిక్స్ మెంబర్స్.
అంతేనా?
మరి బాగానే వస్తారా అని మనం కట్టం చేస్తున్నామని,
అదే మన రైతులకు రారు.
కట్టం బాగా కట్టం చేస్తున్నామని వస్తారు.
రైతులకు రారు.
ఒక కాడ అయిపోయింది, ఇంకొక కాడ నాలుగు ఎకరాల బిట్టుకు అది సగం అంతా కోసింది, మొత్తం పదన ఉన్నది. ఆడ కాకలేదు, అంతా ఇడిచిపెట్టి మళ్ళా ఆ నుంచి ఇడిచిపెట్టి ఆ నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చినాం. ఇది అయిపోతే ఇక అది రెండు రోజులు ఆగాలి కావచ్చు. ఇక రెండు రోజులు ఆగితే మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ పోపియాలి. అది పదన గింత మొత్తం భూమి ఏం చెక్కలు వెళ్ళింది, కిందనేమో పదన ఉన్నది, ఇదేమో ఫుల్ ఆరింది. ఇలా కొద్దిగా ఏమైనా వెళ్తాయి అనుకుంటే ఇటు పందులు కూడా ఇంట్లో కూడా బాగానే వచ్చినాయి. పందులు అటు ఇటు పో తుక్కు తుక్కు తిరిగినాయి. ఈ వ్యవసాయం సరిపోతుంది ఇక. అనా ఈ వ్యవసాయం సరిపోతుంది చేసుడు బాగా ఎక్కువ అవుతున్నాయి, పైసలు బాగా జమ అవుతున్నాయి. చక్కగా ఆడు సింగపూర్ వీకింది బెటర్. ఇక పెట్టి పెట్టి చావాలి, తీరా టైం చూస్తే ఏమి ఏందిరా అంటే ఏమి లేదు. హార్వెస్టర్లో కూడా చెప్తున్నారు. ఈ వ్యవసాయంలో ఏం లేదు, మీరన్నా కొద్దిగా సపోర్ట్ చేయరు, నాలుగు కొత్తలు మిగులుతాయి. మానిటైజేషన్ అయితే లేదు ఛానల్, ఇప్పటికీ కాలేదు, మానిటైజేషన్ అయితే లేదు. మీరంతా సపోర్ట్ చేస్తే నాకు తొందర మానిటైజేషన్ అవుతుంది. అన్నిటిలో నష్టం తప్ప లాభం ఏం లేదు. ఈ యూట్యూబ్ అన్న కొద్దిగా ఆదుకుంటుంది ఏమంటే దీనిలో కూడా పెద్ద ఏం లేదు.
ఎవరో లైక్ చేసారు, లైక్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. Thank you so much. ఒకరైతే లైక్ చేసారు, ధన్యవాదములు. ఆహా! లైవ్ పెడితే మోటివేషన్ కాదా? ఓకే. ఓకే. తెలియదు నాకు పెద్దగా ఇది. లాంగ్ వీడియో పెడితే అయితే కావచ్చు కదా. నేను లైవ్ పెడితే వాచ్ అవర్ ఎక్కువ అవుతుంది. సో అట్లా మోటివేషన్ మన మానిటైజేషన్ అవుతుందని నేను అనుకుంటున్నా. అంతేనా? మరి చాలామంది పెడుతురు కదా లైవ్ అట్టి అందరు ప్రతి ఒక్కరు యూట్యూబ్లో చాలామంది పెడుతున్నారు లైవ్, అట్టేటిగానే లైవ్ పెట్టుకుని ఉంటుర్రు. ఏమో ఎంతైనా కష్టమే ఇది యూట్యూబ్ ఛానల్.
పందులు దొక్కినాయి.
అలా నడతలేదు ఏందా?
ఎలా
అదే పల్లెలు
అది సగం నడిచింది, మొత్తం పదన ఉన్నది దిగబడుతుంది.
నీరు పంటలు పోతే
ఇక మీ మీ పంట అంటే మళ్ళీ అట్లా తిరిగి రావాలి. ఇదంతా కోసిన తర్వాత ఆడు మీ అట్లా పోయేటప్పుడు కోపిత్త అయిపోతుంది. ఈ కింది అటు ఒడ్డెక్కు లేదు, కింద దిగబడు ఆ ఒడ్డెక్కు లేదు. ఒడ్డెక్కక
అట్టాడు అత్త కాలువలోకి వెళ్ళి దిగితే వస్తుంది.
గట్లా అటు మీద నుంచి కిందికంటే మాయ దిగుతాయి. కానీ అవి పదన ఉన్నది కదా, పదనతోని మీ టైర్లు తిరుగుడు, పట్టు దొరకు లేక పట్టు దొరకక ఒడ్డెక్కలేదు. ఒడ్డెక్కకపోయేసరికి ఆడికే ఇక ఆడికే ఆగిపోయింది. ఒక గంట సేపు అయింది. సపరేట్గా ఇక వద్దని చెప్పిన. ఇదంతా కోసిరి అయిపోయిన వాళ్ళే మళ్ళీ అటు మీ గుట్ట అట్లా తొవ్వంట పోయినప్పుడు అట్లా దించితే అయిపోతుంది. మీదంతా పోతే ఇక మెల్లగా కింది ఆ మూడు మళ్ళు కూడా ఆయనతో క్లియర్ చేపియాలి. పైన చూసుకుంటూ పోయి ఆడ పాములు మన్ను.
అట్లా ఒక రౌండ్ ఇట్లా వచ్చి పోయేసరికి నిండితే మంచిగా అనిపిస్తుంది. అంతసేపు అయినా అన్నది ఇప్పుడు నిండకనే పెద్ద
ఇప్పుడు పోసిందా దానిలో? పోసిందా?
ఒక్కటి ఫుల్ నిండింది.
దీంట్లో కొద్దిగా పర్లేదని అనుకుంటే ఇంట్లో కూడా పందులు బాగానే తిరిగినాయి.
దీనిలో మొత్తం ఆరినాక తిరిగినాయి అంటే.
అప్పుడు పరదనైతే మంచిగానే ఉందిగా,
అట్లా తీసుకోకటి ఆడ
తీసుకుండేనా? ఇంటికాడ ఒకటి ఉన్నది అది పరదా.
అవి చిన్నగా ఉన్నాయి, అది కాదు. ఆడున్నదంత పరపర అంటుంది. అది మాట్లాడుకుని ఇంకోటి పాత పరద అటు వేసి అది వారేసి అంటే బాగానే తెచ్చి పని చేసింది. పొలం జోరుంది.
పొలం జోరుంది కానీ పందులు దొక్కినాయి. అక్కడ గంతే, సన్నపట్లు పెట్టిన కాడ ఆడగంతే పందులు తుక్కు తుక్కు చేసినాయి.
సరే మరి, okay, bye bye, thank you, అందరికీ ధన్యవాదాలు, బాయ్.